ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నది. చారిత్రాత్మకంగా జరిగినటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు, తెలంగాణ ఏర్పడ్డ నాడు ధనిక రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ పది సంవత్సరాల పరిపాలన తర్వాత ఏడున్నర లక్షల కోట్ల అప్పుతోటి ఈరోజు మాకు ప్రజలు అధికారం వచ్చింది. ఈ యొక్క సందర్భంలో ఎటువంటి భూములు అమ్మకుండా, ఏవి కూడా వివిధ కొత్త కార్యక్రమం చేయకుండా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వడం కావచ్చు, ఇవాళ ఆర్టీసీలో ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కలుగజేయడం కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం మందికి ప్రజలకు అందుతూ ఉన్నటువంటి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, అన్నిటికంటే ఎక్కువగా రైతు రుణమాఫీ ఒక లక్ష రూపాయలు మాఫీ చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఐదు ఆరు కిస్తులు తీసుకున్నటువంటి పరిస్థితి. అటువంటిది చారిత్రాత్మకంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయింది. కొంతవరకైనా కుటుంబపరమైనటువంటి గ్రూపింగ్ లేని వాళ్ళ వివరాలు కూడా తీసుకోబడ్డాయి. వాళ్ళందరికీ నెలలోపు క్లియర్ చేయడం జరుగుతుంది. మిగతా రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించి వాస్తవంగా మేము రెండు లక్షల లోపల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. కానీ పైన వాళ్ళకు సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, ఆ పైన డబ్బును కట్టించి రెండు లక్షలు మాఫీ చేయాలని. ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల ఇది జరుగుతుందని ప్రజలు కూడా తెలుసు. తప్పకుండా రైతులకు అండగా నిలబడుతుంది. అదేవిధంగా కొనుగోలుకు సంబంధించిన విషయంలో కూడా ఎప్పటికప్పుడు రైతులు, రైస్ మిల్లర్లు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వారి డిఫాల్ట్ లేని వాళ్ళందరికీ కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఛాన్స్ ఇచ్చి ఈరోజు కొనుగోలు ప్రక్రియ చేస్తూ ఉంది. కానీ కొంతమంది డిఫాల్టర్గా ఇయ్యాలని కూడా ఇరవై వేల కోట్లు రైతుల ధాన్యాన్ని కొనుగోలు చేసిన పైసలు ప్రభుత్వం చెల్లించినటువంటి ధాన్యం మిల్లర్ దగ్గర పెట్టుకొని ధాన్యము డబ్బు కట్టకుండా ఉన్నటువంటి సొమ్ము ఇరవై వేల కోట్లు. ఆ డిఫాల్టర్లకు ప్రభుత్వం అనేక సందర్భాల్లో సామధాన భేద దండ అన్నట్టుగా అనేక రకాలుగా డబ్బు కట్టమని చెప్తా ఉంది. వారికి ఈసారి ధాన్యం, రైతుల ధాన్యాన్ని ఇవ్వటం లేదు. వారి వృత్తిపరంగా కూడా ఇబ్బంది వస్తుంది. మీరు రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు చేసే ప్రక్రియలో భాగస్వామ్యం కానప్పుడు కమర్షియల్ వ్యాపారానికి కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే మీ డిఫాల్టర్ స్టేటస్ నుంచి రెగ్యులర్గా రైతు ధాన్యం కొనుగోలే పరిస్థితికి రమ్మని ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు దయచేసి ఇప్పుడు ఉన్న పరిస్థితిని రైతులు ఇబ్బంది పడద్దు. రైతులు ఇబ్బంది పడద్దంటే ప్రభుత్వం ఎంత బాధ్యతనో మిల్లర్లుగా మీకు కూడా అంతే సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. మీకు అన్ని రకాల ఛార్జీలు, అన్ని రకాల ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రభుత్వం కూడా పాలసీ తీసుకొచ్చింది. కాబట్టి ఆ రైతులకు సంబంధించిన ధాన్యం విషయం లోపల మొదట కొంత ఇబ్బంది అయినా మరి రైతులకు కొనుగోలు చేసిన ధాన్యాన్ని అవసరమైతే ప్రభుత్వ గోదాంలో పెట్టండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడంతో ఇదంతా కూడా స్ట్రీమ్ లైన్ అయింది. సన్న ధాన్యాన్ని కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాను. భవిష్యత్తులో రైతులందరికీ విజ్ఞప్తి చేస్తాను, ఆ సన్న ధాన్యాన్ని పండించండి, బోనస్ పొందే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మారుతున్న కాలానికి అనుగుణంగా కమర్షియల్ క్రాప్స్ కూడా వేసినట్టయితే ఆదాయం ఎక్కువ పెరిగేటువంటి అవకాశం ఉందనే మాట ఈ సందర్భంగా మనం వేసి ఇటువంటి విధంగా చైతన్యం తేవడానికి మరి అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఇది అభివృద్ధి అటు పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్అండ్బి కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, వెల్ఫేర్ కూడా చారిత్రాత్మకంగా మొట్టమొదటిసారి నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఈరోజు గురుకులాలకు సంబంధించినటువంటి స్థితిగతులు కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజల దగ్గర తీసుకుపోవడానికి మరి పంతొమ్మిదవ తేదీ నాడు వరంగల్లో మరి క్యాబినెట్ అంతా గౌరవ ముఖ్యమంత్రి గారు, మొత్తం రాష్ట్ర నాయకత్వం మహిళా సదస్సులు పెట్టి ఒక పెద్ద కార్యక్రమం చేపట్టబోతారు. ఇరవై తారీఖు నాడు వేములవాడకు వస్తారు. ఇరవై తారీఖు నాడు కరీంనగర్లో యువజన సదస్సు నిర్వహించే కార్యక్రమం తీసుకుంటారు. దాని తదుపరి చివరి వారం లోపల మహబూబ్నగర్లో రైతు సదస్సు నిర్వహించారు.